Hi, hello, నమస్తే, welcome to Manam TV. మాజీ మంత్రి రోజా ప్రెస్ మీట్ పెట్టి నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చాలా వ్యాఖ్యలే చేసింది. అయితే దీనిపై మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, రోజా అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చాలా మాట్లాడినారు. అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి చెంచా అన్నట్లు మా ఉద్దేశించి మాట్లాడారు. దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
రోజా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆమె మాజీ మంత్రి, క్రీడా శాఖకి, పర్యాటక శాఖకి వైసీపీ అధికారం ఉన్న సమయంలో మంత్రిగా పనిచేశారు. ఎప్పుడైనా తన శాఖకు సంబంధించి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారా?
లేదు.
తను ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికే పెట్టింది. ఇప్పుడు కూడా అందుకే పెట్టింది.
ఓకే.
నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టి, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రారా మీరు, హోదా ఇవ్వాల్సింది ప్రజలు కదా, నా పార్టీకి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు, నీ పార్టీకి పదకొండు సీట్లు ఇచ్చారు అంటే ఎవరో విలేకరి తను నలభై శాతం ఓటింగ్ వచ్చింది కదా అందుకే అడుగుతున్నారని చెప్పేసి అంటే, ఓటింగ్ ప్రకారం మన కాడ ప్రతిపక్ష హోదాలు ఇవ్వరు, కావాలంటే జర్మనీ బొమ్మను జర్మనీలో ఇస్తారేమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు.
ఎస్.
ఆ మాటని కౌంటర్ చేస్తూ రోజా ప్రెస్ మీట్ పెట్టారు. మరి దానికి సమాధానం చెప్పగలుగుంటే బాగుండేది.
అవును.
నిజంగా జనసేనకి ఇరవై ఒక్క సీట్లు వచ్చాయా లేదా, వైసీపీకి పదకొండు సీట్లే వచ్చాయా లేదా, ఆ విషయాన్ని రోజా క్లియర్గా చెప్తే బాగుండేది.
ఎస్.
అది వదిలేసి మొత్తం చుట్టూ తిరిగి పవన్ కళ్యాణ్ తిట్టే ప్రయత్నం చేస్తుంది. ఏది చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ చెంచాను, ఈయన పార్టీకి డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేసి వచ్చి బయట వచ్చి ప్రతిపక్ష హోదాకి అంటే ప్రతిపక్ష హోదా తీసుకుని బయటకు వచ్చేవాళ్ళను ఉచిత సలహాలు ఇస్తుంది.
ఎస్. అవును.
అసలు రోజా ఎమ్మెల్యే కూడా కాదు, నగరి నుంచి పోటీ చేసి ఆ పార్టీ కార్యకర్తలే ఓటేయకపోవడం ఫలితంగా ఓడిపోయినటువంటి వ్యక్తి.
అవును. ఎస్.
ఈవెన్ దో వైసీపీ కార్యకర్తలు, నగరి వైసీపీ నాయకులు కూడా మాకొద్దు అని చెప్పబడుతున్న వ్యక్తి ఆర్కే రోజా. ఎలా ఆ రోజా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం ఏంటి అంటే స్థాయి అనేది ఒకటి ఉంటుంది కదా.
అవును.
తన స్థాయి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుకునే స్థాయి కాదు. తను జబర్దస్త్లోకి వెళ్ళి నవ్వు రాని జోకులకి నవ్వుకుంటే చాలా బెటర్.
ఎస్.
తనకి అలవాటైనటువంటి రికార్డింగ్ డ్యాన్స్ ప్రోగ్రాంలకి గెస్ట్గా వెళ్తే బెటర్, అంతే తప్ప ఇక రాజకీయాల గురించి రోజా మాట్లాడితే వినటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు.
ఓకే.
అంటే నేను జనరల్గా ఇలాంటి వ్యాఖ్యలు చేయను, పొలిటికల్ వ్యాఖ్యలు చేస్తాను. కానీ రోజా లాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు, కొడాలి నాని లాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు వాళ్ళ భాషలో సమాధానం చెప్తే తప్ప కొంతమందికి అర్థం కాదు అనుకుని ఉంటుంది. అదే మన పల్లెటూరులో ఒక సామెత ఉంటుంది, వాడికి చెప్పాలంటే బండెడ బో తినాలి, బండెడ కూర తినాలని.
ఎస్.
అంటే అట్లా అంతగానో తిని చెప్పగలిగే తప్ప వాళ్ళకి అర్థం కాదు.
రోజాకి వైసీపీ నాయకులు చెప్పే ప్రయత్నం చేశారు, నీ వల్ల మైనస్ తప్ప ప్లస్ లేదమ్మా, నువ్వు నోరు మూసుకొని ఇంట్లో కూర్చో అని చెప్పేసి. కానీ వినదు కదా, ఇలా వచ్చి మాట్లాడుతూ ఉంటుంది.
రోజా
రోజాని నేను స్ట్రైట్గా అడుగుతున్నా, ఆమె గతంలో ఎమ్మెల్యేగా రెండుసార్లు పనిచేసి ఉన్న వ్యక్తి కాబట్టి, మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి, నీకు చట్టం తెలుసా? అసలు ప్రతిపక్ష హోదా ఎవరికి ఇస్తారు, ఎవరిస్తారు? నేను స్ట్రైట్గా అడుగుతున్నా, ఎవరిస్తారు, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇస్తారు?
ఎస్
సాంప్రదాయబద్ధంగా పది శాతం సీట్లు ఉన్నటువంటి సీట్లలో పది శాతం సీట్లు ఉంటే ఇస్తారు. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై సీట్లు ఉన్నాయి. పది శాతం సీట్లు అంటే ఎన్ని రావాలి?
సెవెంటీన్
పద్దెనిమిది సీట్లు రావాలి. అంటే నూట డెబ్బై ఉంటే సెవెంటీను, నూట డెబ్బై ఐదు కాబట్టి ఎయిటీన్ సీట్స్ రావాలి.
ఓకే ఓకే
ఎయిటీన్ సీట్స్ ఉంటే నువ్వు ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్గా నీకు వస్తుంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎవరిచ్చారు నీకు?
ప్రజలే.
ప్రజలు ఇచ్చారు. అరవై ఏడు సీట్లు వచ్చినాయి కాబట్టి నీ పార్టీకి అరవై ఏడు సీట్లు నిన్ను గెలిపించిన ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు, స్పీకర్గా ఉన్నటువంటి కోడెల శివప్రసాదరావు గారు ఇవ్వలేదు. ప్రజలు ఇచ్చిన సీట్ల వల్ల నీకు వచ్చింది. నూట యాభై ఒక సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు నీకు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఎవరిచ్చారు? ప్రజలు ఇచ్చారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. అది ఈవెన్ దో ప్రమాణ స్వీకారం చేయించిన గవర్నర్ గారు కూడా ఇవ్వలేదు. నూట యాభై ఒక సీట్లు వచ్చాయి కాబట్టి ముఖ్యమంత్రి కాగలిగాడు. టెక్నికల్గా గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈరోజు నీకు పదకొండు సీట్లే వచ్చాయి కాబట్టి ప్రజలు నీకు ఇచ్చింది అది.
కాదు సార్, ఇప్పుడు రోజా గారు ఏమంటున్నారు, పదకొండు సీట్లు వచ్చినందుకు కాదు, ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తే చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ గారికి భయం, అంటే ఆయన చేసిన మంచంతా ఆయన ప్ర అసెంబ్లీలో గట్టిగా గొంతెత్తి చెప్తారు, అందుకే మీకు భయం వేసి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అని అంటుంది.
అసలు అసెంబ్లీకి రావటానికి ప్రతిపక్ష హోదాకి సంబంధం ఏంటి రమ్య? ఆయన అసెంబ్లీకి రావడానికి ఎమ్మెల్యే అనే పదవి సరిపోతుంది. మరి అసెంబ్లీకి వచ్చి చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ భయపెట్టొచ్చుగా.
రైట్.
ఆయన అసెంబ్లీకి వచ్చి గట్టిగా మాట్లాడి తొడలు కొట్టి మెడలు కొట్టి చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని పడగొట్టొచ్చుగా. ఎవరైనా వద్దన్నారా?
ఎస్
ఇప్పుడు ఆయనకి టైం ఎవరు, మైక్ ఎవరు అని కదా ఆయన బాధ. ఇప్పుడు వాళ్ళ పార్టీ తరఫున పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పదకొండు మంది ఎమ్మెల్యేల తరఫున మొత్తం ఎమ్మెల్యేలకు ఇచ్చే టైం అంతా జగన్మోహన్ రెడ్డిని తీసుకోమను, తీసుకునే అవకాశం ఉంది, వెసులుబాటు ఉంది.
ఎస్
ఆ ఒక్కొక్క ఎమ్మెల్యే కొంత సమయం ఇస్తారు కదా, ఆ పదకొండు మంది ఎమ్మెల్యేల సమయం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని గట్టిగా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు చేయనటువంటి పనులని ప్రజల ముందు చూపించి అసెంబ్లీ సాక్షిగా ఎండగట్టి ప్రభుత్వాన్ని, వైసీపీ చేసిన అభివృద్ధిని సంక్షేమాన్ని బలంగా వినిపించుకోమని చెప్పు. ఎవరు కాదన్నారు? అసెంబ్లీకి రావద్దని ఎవరు చెప్పలేదు కదా. ఆయనే చిన్నపిల్లగాడు చాక్లెట్ ఇచ్చినట్టు ఇస్తేనే స్కూల్కి పోతా అన్నట్టు, ఏ లేదంటే కాలేజ్ స్టూడెంట్ బైక్ కొనిస్తేనే నేను కాలేజీకి పోతా అన్నట్టు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అంటున్నాడు. అసలు ప్రతిపక్ష హోదా ఇచ్చే చంద్రబాబు నాయుడు కాదు. అడగటానికి జగన్మోహన్ రెడ్డి ఎవరు, ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు స్పీకర్ ఎవరు?
ఇవ్వాల్సింది ప్రజలు, ప్రజలు వద్దన్నారు, ప్రజలు నీకు ఆ స్థాయి లేదన్నారు. ప్రజలు ఇవ్వని దాని గురించి అడగటం అనర్థం, అవివేకం, అనైతికం. జగ రోజా అది గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ సూపర్ సిక్స్ పక్కన పెట్టేసి కేవలం జగన్ ని జగన్ మీదే ఫోకస్ పెట్టారు, ఆయన్ని తిట్టడమే సరిపోతుంది తొమ్మిది నెలల నుండి అని కూడా ఆమె అంటుంది. దీనిపై ఏమంటారు మీరు?
ఇప్పుడు ఇదే మాటలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడమను, సూపర్ సిక్స్లో ఏం అమలు చేశారో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్తారు. ఇప్పుడు రోజా గారు మీడియా మైక్ ముందు వన్ సైడ్గా అవతల టీడీపీ పార్ట్నర్ లేకుండా బైక్ పట్టుకొని తను అనుకున్నది తనకు పంపించిన స్క్రిప్ట్ని చదివి వినిపించడం కాదు, సూపర్ సిక్స్ అమలు అవుతుందా లేదా అసెంబ్లీకి వచ్చి మాట్లాడమను, అసెంబ్లీకి వచ్చి పోరాడమను. సూపర్ సిక్స్ అమలు చేయకపోతే నిజంగా కూడా అమ్మఒడి అంటే ఇప్పుడు తల్లికి వందనం ఎప్పటి నుంచి ఇస్తారు, ఇస్తున్నారా లేదా? లేదు మహిళలకి పెన్షన్లు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఇస్తున్నారా లేదా? ఫ్రీ బస్ ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఇస్తున్నారా లేదా? ఇవన్నీ అడగమను. ఇస్తున్న వాటి గురించి కూడా మా చెప్పేకునే ప్రయత్నం చేస్తారు. ఒక్కొక్కటిగా మేము అమలు చేసుకుంటూ పోతున్నాం. అమలు చేసే క్రమంలో పింఛను ఒక్కసారిగా నాలుగు వేల రూపాయలు చేసాం మేము. దేశంలోని ఎక్కడ లేని పెన్షన్ విధానాన్ని మేము చేస్తున్నాం, ఒకటో తారీఖు ఇస్తున్నాం, గవర్నమెంట్ ఉద్యోగుల జీతాలు ఇస్తున్నాం, పెన్షన్ కూడా ఒకటో తారీఖు ఇస్తున్నాం అని కూటమి ప్రభుత్వం చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. ఇతరత్ర పథకాలు కూడా ఒక్కొక్కటిగా స్టార్ట్, అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసాం, అదే తర్వాత గ్యాస్, ఉచిత గ్యాసు స్టార్ట్ చేసాం. ఇవన్నీ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసుకుంటే కార్యక్రమంలో వన్ బై వన్ మాకు ఐదు సంవత్సరాల పరిపాలన కాలం ఉంది. ఈ సంవత్సరంలోనే అన్ని మొత్తం సూపర్ సిక్స్ అమలు చేయాలని లేదు. మేము సూపర్ సిక్స్ అమలు చేయడానికి మాకు కావాల్సినంత సమయం ఉంది. డబ్బులు చూసుకొని, వెసులుబాటు చూసుకొని, రెవెన్యూ గ్రోత్ తెచ్చుకొని, డబ్బుల్ని జనరేట్ చేసుకొని స్టెప్ బై స్టెప్ అమలు చేస్తాను. వీళ్ళు చెప్పుకుని వీళ్ళు చెప్పుకుంటారు.
ఇప్పుడు దానికి కూడా ఆమె అంటున్నారు కదా సార్, ఇరవై రెండు వేల నలభై ఏడులో ఎందుకు మాకు ఉన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో చెయ్యాలి కానీ అని అంటుంది.
ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలంలోనే చేయాలి, చేయాలని డిమాండ్ బాగానే ఉంది, చేయాల్సిందే చేస్తారు కూడా అని నేను అనుకుంటున్నాను.
ఎస్
చేయకపోతే వచ్చే ఎన్నికల్లో వీళ్ళకు కూడా ఇబ్బంది పడుద్ది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏ ఇబ్బంది అయితే తగిలిందో వీళ్ళకు కూడా అదే ఇబ్బంది తగిలింది.
ఓకే
చేయాల్సిందే. ఆ చేయాలని డిమాండ్ నువ్వు మైకుల ముందు కాదు, అసెంబ్లీకి వచ్చి మాట్లాడమని చెప్తాను నేను.
ఎస్
చేయాలన్న డిమాండ్ నేను అగ్రి అవుతా. ఈ ఐదు సంవత్సరాల కాలం కోసమే ఈ హామీలు ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలోనే నింపాలి. ఇప్పటికి ఎన్నాళ్ళైంది? పది నెలలే కదా అయింది, పది నెలలే కదా అయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు గత గతంలో రెండు వేల పంతొమ్మిదిలో. వెయ్యి రూపాయలు పెంచడానికి ఎన్నాళ్ళు టైం తీసుకున్నాడు? ఒక సంవత్సరం రెండు వందల యాభై, ఇంకో సంవత్సరం రెండు వందల యాభై, ఇంకో సంవత్సరం రెండు వందల యాభై, ఇంకో సంవత్సరం రెండు వందల యాభై, విడతల వారీగా ఐదు సంవత్సరాల టైం తీసుకున్నాడు.
విడతల వారిగా.
మొదటి సంవత్సరం ఏమీ పెంచలేదు, రెండో సంవత్సరం స్టార్ట్ చేశాడు, నాలుగు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచాడు.
సార్ ఇప్పుడు జనసేన చూసుకున్నా గానీ ఇరవై ఒక్కకి ఇరవై ఒక్క సీట్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చిందని విర్రవీగుతున్నారే గానీ ఆంధ్రప్రదేశ్ లో ఆడపిల్లలపై అత్యాచారం జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవట్లేదు అని వ్యాఖ్యలు చేస్తుంది. ఇందులో ఎంతవరకు నిజముంది?
అసలు ఆంధ్రప్రదేశ్లో అత్యాచారాలు ఈ మధ్యలో జరిగింది విన్నా కనుక ఈ మధ్యకాలం జరిగి గతంలో కొన్ని జరిగాయి. జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్పందించారు, అనిత గారు స్పందించారు. అనిత గారికి పవన్ కళ్యాణ్ గారు ఓ చిన్నపాటి వార్నింగ్ కూడా ఇచ్చారు.
పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగానే మాట్లాడుతున్నారు. మాట్లాడిన ఎవరైనా ఉంటే ఆర్కే రోజా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళ ఎంపీ న్యూడ్ వీడియో బయటకు వచ్చింది, ఎప్పుడైనా ఆర్కే రోజా మాట్లాడారా? అంబటి రాంబాబు అరగంట ఆడియో బయటకు వచ్చింది, ఆర్కే రోజా మాట్లాడారా? తర్వాత ఇంకొక అవంతి శ్రీనివాసు మంత్రిది గంట నాతో వచ్చిపో అని చెప్పేసి ఒక అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించిన ఆడియో బయటకు వచ్చింది, వీడియోలు బయటకు వచ్చాయి. ఎప్పుడైనా ఆర్కే రోజా మాట్లాడారా? వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అమ్మాయిలకి అన్యాయం మన పార్టీలో జరుగుతుంది అని మాట్లాడారా? ఈ మధ్య కాలంలో కూడా దువ్వాడ శ్రీనివాస్ వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీగా ఇంకా ఉన్నారు. అతను వాళ్ళ భార్యను వదిలిపెట్టి మాధురి అనే ఇంకొక వ్యక్తితో సహజీవనం చేసుకుంటూ భార్య పిల్లల్ని గాలికి వదిలేసి నాకు సుప్రీంకోర్టు డైరెక్టరీ పర్మిషన్ ఇచ్చిందని చెప్పేసి అతను ఇష్టారాజ్యంగా తిరుగుతున్నాడు. మరి ఆర్కే రోజా ఆ వ్యక్తి మీద మాట్లాడేదా? ఆ వ్యక్తిని సస్పెండ్ చేయమని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగిందా? ఒక ఆడవ్యక్తిగా తనకి నిజంగా ఆడవాళ్ళ మీద మహిళల మీద ప్రేమ ఉంటే వైసీపీలో ఆడవాళ్ళ మీద జరుగుతున్న అరాచకాలు అత్యాచారాలు దాని మీద మాట్లాడమని చెప్పి. అసలు పూర్తిగా వీడియోలు బయటపడితేనే ఆర్కే రోజా ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి ఇవాళ కొత్తగా వచ్చి ఆంధ్రప్రదేశ్లో అత్యాచారాలు జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు, అనిత గారు స్పందించలేదు మాట్లాడటం ఇది కామెడీకే కామెడీ.
ఎస్ సార్, ఫైనల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలోకి వస్తే కరువు ఉంటది అని చెప్పేసి అది వాస్తవం అని ఆమె మళ్ళీ కూడా ఇప్పుడు గుర్తు చేస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఆయన పరిపాలనలో ఉంటే ఖచ్చితంగా కరువు ఉంటది అని అంటుంది.
ఆర్కే రోజా గారు మరి అదే టీడీపీ పార్టీ నుంచి ఆమె వచ్చారు, అదే టీడీపీ పార్టీ వల్ల ఆమె ఎదిగారు. అదే టీడీపీ పార్టీలో ఆమె మాట్లాడుతున్న మాటలు కొన్ని కరెక్ట్ కాదని హెచ్చరించిన ఫలితంగా ఆమె ఇష్టారాజ్యంగా మాట్లాడటానికి, ఇష్టారాజ్యంగా మాట్లాడగలిగిన ఎంకరేజ్ చేసే పార్టీ, ఎక్కువ మాట్లాడితే ఎక్కువ పదవులు ఇచ్చే పార్టీ, బూతులు తిడితే పదవులు ఇచ్చే పార్టీ వైసీపీ పార్టీ గారు అటు వెళ్ళిపోయారు.
ఓకే,
ఇవాళ ఆమె కరువు గురించి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కరువులో లేరు. ఇప్పుడు కరువు అంటే ఏంది? ఆ రాష్ట్రానికి రాజధాని కూడా లేకుండా చేసిన ఐదు సంవత్సరాల పరిపాలన చూసావా, అది కరువు. రాష్ట్రానికి రాజధాని కరువు. తర్వాత ప్రజలకి భూములు కరువు, ఎందుకంటే వ్యక్తిగత భూములను వీరు ఆక్రమించుకున్నారు కదా, దేవాదాయ భూములు కూడా ఆక్యుపై చేసి పడేశారు కదా. ఇసుక కరువు, మద్యం కరువు, మంచి బ్రాండ్లు తాగే అవకాశం లేదు, వాళ్ళు ఇచ్చిన బ్రాండ్లు తాగడం తప్ప. తర్వాత మట్టి కరువు, మట్టి మొత్తం వైసీపీ నాయకుడి చేతుల్లో ఉంటుంది. గనులు కరువు, గనులు మొత్తం పెద్దిరెడ్డి గారి చేతిలో ఉంటాయి. అడవి కరువు, అడవి మొత్తం అటవీ సంపద మొత్తం పెద్దిరెడ్డి గారి చేతుల్లోనో లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారి చేతుల్లోనో ఉంటుంది. ఇది కరువు అంటే. గత ఐదు సంవత్సరాల కాలంలో కరువును పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవకాశం వచ్చినప్పుడు గుద్దుడు గుద్దితే వాళ్ళ పదకొండు సీట్లు, వీళ్ళకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి.
ఓకే సార్, ఇప్పుడు టీడీపీకి ఇంత పాజిటివిటీ కానీ వైసీపీకి ఇంత నెగిటివిటీ రావడం కారణం అంటే టీవీ నైన్ కానీ సాక్షి కానీ ఇలాంటి ఛానల్స్ ని అలో చేయట్లేదు అసెంబ్లీకి, ఓన్లీ టీడీపీ భజన చేసే ఛానల్స్ ని అలో చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నాం?
గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఛానల్స్ అలో చేశారు? వాళ్ళ ఛానల్స్ మాత్రమే కదా. ఎన్నికల సమయంలో పెయిడ్ ఛానల్స్ పెట్టుకొని వన్ సైడ్గా న్యూస్ ఛానల్ అంటే అందరి అభిప్రాయాలు చెప్పగలగాలి.
అందరి విషయాల్ని వివరించగలగాలి. అవకాశమే లేకుండా పెయిడ్ ఛానల్స్ పెట్టుకొని అది పదే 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 అదే పనిగా చంద్రబాబు నాయుడుగా వ్యక్తుల కుటుంబాలని వ్యక్తుల కుటుంబాలని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని టార్గెట్ చేస్తూ కథనాలు వేస్తూ మాట్లాడిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ అలాంటి వ్యాఖ్యని పదే పదే ప్లే చేస్తూ ఉన్నటువంటి ఛానల్స్ని వీళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తారు?
ఓకే.
న్యూస్ ఛానల్స్ బాధ్యతని న్యూస్ ఛానల్స్ చేయనప్పుడు ప్రభుత్వం అలాంటి వాటిని ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది?
రైట్.
మేము మాకు టీవీ ఛానల్ ఉంది, మేము ఏది పడితే అది చూపిస్తాం, కానీ న్యూస్ ఛానల్ కాబట్టి మీరు మాకు అవకాశాలు కల్పించాల్సిందే, అసెంబ్లీకి అలో చేయాల్సిందే, ఐఎన్పిఆర్ దగ్గర అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాల్సిందే, మమ్మల్ని జర్నలిస్టుగా గుర్తించాల్సిందంటే అది ఎట్ట బాధ్యత అవుతుంది?
రైట్.
నీకు పరిధి ఉంటుంది. నువ్వు న్యూస్ ఛానల్ అయినా జర్నలిస్ట్ అయినా నీకు గేట్ ఉంటుంది. ఇప్పుడు నాకు నోరు ఉంది, మైక్ ఉంది, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నా ఇష్టారాజ్యంగా జగన్మోహన్ రెడ్డి బూతులు తిట్టాను అనుకో, is it right?
No.
కాదు కదా. ఇప్పుడు గతంలో ఇదే జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసినందుకు జోగి రమేష్కి మంత్రి పదవి, చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టినందుకు కొడాలి నానికి మంత్రి పదవి, Vallabhaneni Vamsi T D P M L A T D P నుంచి గెలిచాడు, కానీ చంద్రబాబు నాయుడిని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని తిట్టినందుకు అతనికి వైసీపీలో తీసుకొని కావాల్సిన అవకాశాలు ఇచ్చి వైసీపీలో ఆల్రెడీ ఉన్న నాయకుని కూడా పక్కకు దోసేసి ఎన్ని కుంభకోణాలు తీసుకున్నా ఏ కో ఏ కేసు లేకుండా చేశారు.
ఓకే.
తర్వాత ఇదే ఆర్కే రోజా పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని బండబోలు తిట్టి కాబట్టి మంత్రి పదవి.
Yes.
Ambati Rambabu ఆ అంబటి రాంబాబుతో ఓపెన్ అయ్యాడు పాపం, నాకు పోలవరం ప్రాజెక్టు గురించి ఏమీ తెలియదు, నీటిపారుదల శాఖ గురించి అసలే తెలియదు ఆయన తెలిసినా సరే నీటిపారుదల శాఖ మంత్రి ఎందుకు ఇచ్చారు? ఆయన గట్టిగా పవన్ కళ్యాణ్ తిడతాడు, గట్టిగా చంద్రబాబుని తిడుతున్నాడు.
Yes.
అంటే తిట్టడమే వాళ్ళకి అర్హత. అది వైసీపీ నైజం.
Okay, thank you sir.